పండు హెయిర్ ఏదమ్మా? హెయిర్ ఇలా పెట్టు, ఇలా అగో జుట్టు చూడు స్వామి. ఇలా ఇలాను తల ఊపురా నాన్న. సరే మళ్ళీ ఊపు నాన్న, తల ఊపు నాన్న. పండు హెయిర్ చూడండి ఎలా పెంచాడో, ఎలా ఊపుతున్నాడో చూడండి. పండు హెయిర్ పెంచాడు. పండు తిరుమల మొక్కిస్తాడంట మళ్ళీని, అందుకే హెయిర్ ఇలా పెంచుతున్నాడు. ఏది నాన్న, ఎక్కడ ఇస్తున్నావు మొక్కు? చెప్పు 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 నానా. బాక్స్ చూడండి, దీనికి కాలిక్యులేటర్ కూడా ఉంది. దీంట్లో లెక్కలు వేసుకుంటాడు అనమాట, లెక్కలు. అందుకని బాక్స్ కాలిక్యులేటర్తో తీసుకున్నాడు. ఇదిగో పండు, గుడ్ బాయ్.